హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో న్యూ ఇయర్కి స్పెషల్గా ఇదిగోండి తలకాయ కూర చేశాను. ఇదిగోండి తలకాయ కూర, తర్వాత పాయసం, బగారా రైస్, చికెన్ కర్రీ. అందరూ తినేశారు, అందుకని సగం సగమే ఉన్నాయి. ఇదిగోండి పెరుగు చట్నీ. ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఇదిగోండి తలకాయ కూర ఇది. ఇదిగోండి ముక్కలు మెత్తగా ఉడికిపోయి. ఈరోజు న్యూ ఇయర్కి మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారు? మా ఇంట్లో అయితే ఇది చేశాను.